రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను నందీష్ అనేటటువంటి ఒక యువ రైతునైతే కలవడానికి కోలార్ జిల్లాలో ఉన్నటువంటి నాగిరెడ్డిపల్లి అనేటటువంటి గ్రామానికి అయితే రావడం జరిగింది. నందీష్ గారు వారికి ఉన్నటువంటి మూడు ఎకరాల పొలంలో ఒక ఎకరా మొత్తం అయితే సుగంధ పూలు పూసేటటువంటి ఆ యొక్క గిడుగులను అయితే వేశారు.
లిల్లీ లిల్లీ లిల్లీ
ఈ ఏమది లిల్లీ లిల్లీ పూలు అంటారు వాటిని, సంపంగి లిల్లీ అంటారు.
సంపంగి అంటారు, లిల్లీ అంటారు.
ఈరోజు వాటి గురించి అయితే మనము వారిని అడిగి తెలుసుకుందాము. నందీష్ గారు చెప్పండి, మీరు యొక్క సుగంధ ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఈ యొక్క గడ్డల్ని ఎక్కడి నుంచి తేవడం జరిగింది నాటడానికి?
అది ఐఐహెచ్ఆర్లో అర్కా ప్రజ్వల్ అనేసి వస్తుంది. ఇది నాటి బ్రీడ్ అయితే ఇది వచ్చేది ఏమంటారు, ఇಳುవరి తక్కువ, ఆహా ఇಳುవరి తక్కువ, పూలు తక్కువ వస్తాయి.
మొలక మొలక తక్కువే ఉంటుంది, పూలు తక్కువ వస్తాయని చెప్తున్నారు. ఓకే, నాటి గడ్డ అయితే.
అందుకనేసి ఇది ఐఐహెచ్ఆర్ వాళ్ళు డెవలప్ చేసినది బెంగళూరు. అది వచ్చేసి వాళ్ళు అక్కడ మండ్యాలో ఇచ్చిండ్రి, వాళ్ళు అక్కడ డెవలప్ చేసిండ్రి. దాన్ని నేను వాళ్ళ తవా ఒక పది మూటలు తీసుకొచ్చి ఇక్కడ.
మీ యొక్క పొలంలో వేయడం జరిగిందా?
అవును,
అంటే ఇది ఎట్లా మనకి మొలక వచ్చిండేటటువంటి గడ్డే ఇస్తారా లేకుంటే నార్మల్ గడ్డ మాత్రం ఇస్తారా?
నార్మల్ గడ్డ
నార్మల్ గడ్డ ఇస్తారు. దాన్ని ఎత్తుకొని వచ్చి మనము భూమిలో పాతుకోవాలి.
అంతే.
మనము ఈ యొక్క సుగంధ పూలు నాటక ముందర భూమిని ఏ విధంగా రెడీ చేసుకోవాలి?
బాగా దుక్కి చేసుకునాలా, దుక్కి చేసుకొని ఒక తిప్పేరు వస్తుంది కదా, అది ఎరువు బాగా వేసుకోనాలా.
ఎన్ని లోడ్లు వేస్తారండి మీరు ఒక ఎకరం పొలంకి?
ఒక ఎకరాకి ఒక పదహైదు లోడ్లు వేస్తే బాగుంటుంది. ఒక పదహైదు లోడ్లు వేస్తే ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
పదహైదు లోడ్లు.
ఒక టెన్ ఒక పది పది లోడ్లు వేసుకున్నామంటే ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది.
మీరు ఏమేమి రకాల ఎరువులు వేస్తారండి? ఫస్ట్ ఆవు ఎరువు, కోడి ఎరువు, ఇలా రకాలు ఉంటాయి కదా.
లే ఆవు ఎరువు అంతే.
ఓన్లీ ఆవు ఎరువు మాత్రం వేస్తారు.
అవును,
ఒక ఎకరాకి ఒక పది లోడ్లు వేసుకుంటే ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు ఆ శక్తి ఉంటుంది, స్ట్రాంగ్నెస్.
అవును.
ఓకే, ఈ గట్లు మీరు నాటిన తర్వాత ఎన్ని రోజులకి మొలకొస్తాయండి అవి?
ఒక ఫిఫ్టీన్ డేస్కి వచ్చేస్తుంది. ఫస్ట్ గడ్డ తెచ్చిన తక్షణము మనం ఏం చేయాలంటే ఒక ఒక మంత్ నీళ్ళలో పెట్టాలా, నీళ్ళలో పెట్టాలా.
నీడలో.
అది బాగా సెట్ అవుతుంది, మొలకలు వచ్చేదానికి స్టార్ట్ అవుతుంది. ఆడే ఆ మిటికి ఎత్తుకోవచ్చి మనం వేస్తే ఒక ఫిఫ్టీన్ డేస్కి అంతా వచ్చేస్తుంది. పువ్వు వచ్చేదానికి ఒక ఫోర్ మంత్స్ పడుతుంది.
పువ్వు వచ్చాక ఫోర్ మంత్స్ పడుతుంది. అంటే నాటిన ఫోర్ మంత్స్ తర్వాత మనకి పువ్వు అయితే రావడం జరుగుతుంది. ఈ పువ్వు రాకముందర మనము ఏమైనా వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉందా పంటకి?
పంటకి ఏమి వ్యాధి రాదు. ఫస్ట్ మామూలు గడ్డలని ఒక కెమికల్ వస్తుంది దాంట్లో, అది తీసి వేసేస్తాము.
అంటే ఫస్ట్ గడ్డలను మనము కెమికల్లో డ్రై చేయాల, డ్రై చేసి తర్వాత భూమిలో పాతుకోవాలి.
అవును, పాతితే ఏమి పురుగులు అట్లవి లోపల వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. తర్వాత ఏమి పెద్దగా ఏమి రోగాలు ఏమి రావు. ఎండ ఎక్కువైపోతే మంచి సురుగు రోగం అట్లా వస్తుంది. దానికి లైట్గా స్ప్రే ఏమైనా చేసుకోవచ్చు, నెససరీ లే, కావాలంటే చేయొచ్చు, లేదంటే లేదు,
కావాలంటే చేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు.
అవసరం లేదు.
పెద్దగా వ్యా
నేనైతే ఏమి ఇప్పటి వరకు నేను టూ ఇయర్స్ అయింది ఒక్క స్ప్రే కూడా చేయలేదు.
పెద్దగా వ్యాధులు వచ్చే పంట అయితే కాదు ఇది, లాభాలు బాగా వస్తాయి.
కాదు, లాభాలు బాగా వస్తాయి.
ఇప్పుడు నందీష్ గారు, మీకున్నటువంటి అనుభవంలో ఒక ఎకరా పొలంలో అయితే మనము ఈ యొక్క సుగంధ ద్రవ్యాల్ని పంట చేయాలి అంటే, ఆ సుగంధ రాజ పంట చేయాలంటే ఎంత మటుకు మనకి ఖర్చు వస్తుంది
సుగంధ రాజా స్టార్టింగ్ బేసిక్ ఒక లక్ష రూపాయలు కావాలా ఒక ఎకరాకి.
ఎకరాకి? ఓకే.
గడ్డలో మామూలు మూట ఐదు రెండు వేలు ఉంటుంది. మా ఎరువులు ఎరువు ఇప్పుడు మూడున్నర నాలుగు వేలు అవుతుంది ఇక్కడ లోడు. ఇంక గవర్నమెంట్ ఎరువులు ఏమైనా వేస్తే డిఏపి లేదంటే కాంప్లెక్స్ అట్లా వేసుకోవచ్చు, లేదంటే అట్లే డైరెక్ట్ బెడ్లు చేసేసి. స్ప్రింక్లర్లకి అయితే బాగా వస్తుంది, డ్రిప్ కట్టే నీళ్ళు అయితే బాగుండదు. నేనైతే అంత స్ప్రింక్లర్లు వేసిండా. స్ప్రింక్లర్ అయితే ఎప్పుడు వర్షం పడినట్టు ఉంటుంది కదా, నీట్గా బాగా పంట బాగా వస్తుంది.
మీకు ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఎకరం పొలానికి చేరి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు వచ్చేటుంది.
ఒక లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది స్టార్టింగ్ అంతే. దానికి త్రీ ఇయర్స్ ఏం పెట్టుబడి ఉండేలే.
అలాగే
సెంటర్లో ఎప్పుడైనా టూ మంత్స్ త్రీ మంత్స్ ఒకసారి మనము ఎరువులు కావాలంటే వేసుకోవచ్చు, యూరియా డిఏపి కాంప్లెక్స్ అట్లా అదేమన్నా ఇచ్చుకోవచ్చు అంతే, ఇంకేమి లే. డ్రిప్ ఎరువులు అట్లా అదేమి వేయకూడదు. పువ్వు క్వాలిటీ బాగా వస్తుంది, ఏమి అట్లా గవర్నమెంట్ ఎరువులు రాసాయనికలు ఏమి వాడకూడదు.
ఇప్పుడు మీకు ఎంతవరకు ఆదాయం వచ్చిందండి ఈ యొక్క ఎకరా సుగంధరాజాలు
నాకు ఒక ఎకరాకి డైలీ లేదంటేను పదహైదు వందలు వస్తుంది డైలీ మార్నింగ్ పదహైదు వందలు.
డైలీ? ఓకే,
అప్పుడు మంత్కి ఎంత అవుతుందో మీరే forty five థౌజండ్ అంటే ఖాళీ సుగంధరాజా లిల్లీ నెక్స్ట్ రోజు అదంతా ఉంటుంది కదా జోట్లో, అది సరి టోటల్గా ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇన్కమ్ డైలీ
మంత్కి ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ వచ్చేస్తుంది. అంటే ఖర్చు డైలీ ఇన్కమ్. నందీష్ గారు, మీరు గడ్డకి గడ్డకి ఎన్ని అడుగులు గ్యాప్ ఇచ్చి ఆ యొక్క గడ్డలను అయితే నాటుకోవడం జరిగింది?
వన్ ఫీట్ ఉంటుంది.
వన్ ఫీటు అంటే విడ్త్ వైజ్ కానీ ఇట్లా లెంత్ వైజ్ కానీ ఓన్లీ వన్ ఫీటేనా?
లే line to line four feet, ఒక లైన్కి రెండు లైన్లు వస్తుంది. గడ్డకి గడ్డకి అంటే మనం పెడతాం కదా ఒక్కొక్క గడ్డకి నేను ఒక్కొక్క గడి.
ఒక గడ్డకి ఒక గాడి పెట్టి నాటుకుంటారు. మనకి ఇది ఎంత కాలం లైఫ్ ఇస్తుంది పంటది?
పంట మనం బలం చేస్తూ ఉంటే ఫోర్ ఇయర్స్ ఉంటుంది, త్రీ ఇయర్స్ ఉంటుంది. అట్లే వదిలేస్తే కూడా మళ్ళీ అదే అట్లనే వచ్చేస్తుంది బలం వేస్తే, లేదంటే మార్చుకోవచ్చు వేరే ఎకరాలు.
వేరే వేరే మార్చచ్చు. అంటే మనకి ఒక పంట ఇప్పుడు మన సుగంధరాజా పంట వేస్తే ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
ఉంటుంది,
Three to four years daily income వస్తుంది. ప్రతి కంటిన్యూస్ డైలీ ఇన్కమ్ వచ్చేటటువంటి పంట.
కంటిన్యూస్గా ఉంటుంది. అవును,
అంటే ఫస్ట్ పెట్టినటువంటి సంవత్సరం మాత్రం ఒక ఒక
సిక్స్ మంత్స్ లేదు అని ఇంకా సిక్స్ మంత్స్ తర్వాత స్టార్ట్ అయింది అవుతుంది, అనేక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
three years four years daily income అయితే వస్తుంది.
అవును,
అంటే ఇప్పుడు నందీష్ గారు ఏం చెప్తున్నారంటే రైతన్నలారా, ఎవరైతే కూరగాయ పంటల మీద ఎక్కువగా పెట్టుబడులు పెట్టి నష్టపోతున్నటువంటి రైతులందరికీ కూడా ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే ఆ, ప్రతినిత్యము కూడా ఇది ఆదాయం ఇచ్చేటటువంటి ఒక పంట. తక్కువ పెట్టుబడితో ఈ పంట వేసినామంటే అట్లీస్ట్ త్రీ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు మనకి ప్రతినిత్యము ఒక రెండు వేలు ఆదాయం వస్తే కూడా ఎంతో మంచిది కదా. సో ఆ కాన్సెప్ట్తోనే వీళ్ళైతే ఇక్కడ ఈ యొక్క పంటను సాగు చేస్తున్నారు. పంట కూడా చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు నందీష్ గారు వారికి ఉన్నటువంటి ఆ, సుగంధరాజ సాగులో అనుభవాలన్నీ కూడా మన ఛానల్లో తెలియజేసినందుకు వారికి మన సబ్స్క్రైబర్ల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంటున్నాను. Thanks Nandish గారు.